Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. నేను ఇన్ని రోజులకి ఇక్కడ ముగ్గు వేశాను అనమాట అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. అంటే కొత్తగా ఇల్లు మారాక ముగ్గు వేశాను, అంతకుముందు వేశాను. ఏంటి ప్రతిసారి నీ గురించే కొత్తగా పెళ్ళయ్యాక కొత్తగా పెళ్ళయ్యాక ఫస్ట్ సారి అని చెప్తున్నాను అని అంటే ఏం చేస్తామండి, మనల్ని మనల్ని ప్రమోట్ చేసుకోవాలి, మనల్ని మనం మన గురించి చెప్పుకోవాలి కదా. అదే సెలబ్రిటీలు అయితే దానిని పెద్ద ఫ్లాష్ న్యూస్ అలా వేసి చెప్తారు. అలా కాదు కదండి, మనకు మన గురించి మనం తెలుసు చెప్పకపోతే ఎవరు చెప్తారు చెప్పండి. సో అందుకోసమే నేను ప్రతిసారి మెన్షన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా జెన్యున్గానే చేస్తున్నానండి, ఏమి మీకు కావాలని ఓవర్ యాక్షన్ చేయడానికి కాదు. అయితే ఇందాక పూజ మాత్రం నేను చేయలేదు, అత్తమ్మ వాళ్ళు చేశారు. నేను పూజలు తక్కువగా చేస్తాను, జస్ట్ తలస్నానం చేసినప్పుడు అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటాను కానీ పూజలు చేయను. ఆ రోజు మాకు ఇంకా ఇక్కడ డాక్టర్ చేతి 1+1 ఆఫర్ ఉంది కదండి, నేను వస్తుందా లేదా అని నేను ఆర్డర్ పెట్టాను. వచ్చేదాకా టెన్షన్ అనిపించింది, 4-5 డేస్ అవుతుంది. సో నాకు వచ్చింది. ఇది సన్ స్క్రీన్ లోషన్ అనమాట, చాలా బాగుంటుందని చెప్పేసి అన్నారు. అండ్ 1+1 ఆఫర్ కాబట్టి నాకు ఈ రెండు కలిపి ప్రీపే చేసినందుకు గాను 474 చేంజ్ ఎంతో పడిందండి. 50 గ్రామ్స్ సన్ స్క్రీన్ లోషన్ ఉంటుంది కదా, ఈచ్ వన్ 50 గ్రామ్స్ ఉంది, అంటే రెండు కలిపి 100 గ్రామ్స్కి వచ్చింది, తక్కువే కదండి. కేసర్ అండ్ కోజిక్ యాసిడ్ది తీసుకున్నాను. ఇది ట్రై చేయలేదు, చేసి చెప్తాను ఎలా ఉండింది అని చెప్పేసి. అయితే నా దగ్గర ఇది ట్రై చేయాలంటే ముందు ఉన్న సన్ స్క్రీన్ లోషన్ అయిపోయాక నేను ఇది ట్రై చేస్తాను. నేను ఎక్కువగా మనీ ఖర్చు చేయనండి, కాకపోతే అవసరం ఉన్నవి మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. సన్ స్క్రీన్ లోషన్ అనేది చాలా ముఖ్యము ఎవరికైనా అంటే కనుక ప్రతి ఒక్కరికి ముఖ్యమేనండి. ఇంట్లో ఉండి వర్క్ చేసే వాళ్ళకు కూడా ముఖ్యమే. Because మనము మొబైల్స్ వాడుతుంటాము, అలానే గ్యాడ్జెట్స్ వాడుతుంటాము, వాటి వల్ల వచ్చే మనకి కొన్ని రేస్ ఉంటాయి కదా, కొన్ని అవి స్కిన్ని డ్యామేజ్ చేస్తాయి. అందుకే ఇంట్లో వర్క్ చేసిన వాళ్ళకు కూడా కొంతమంది అంటారు ఇంట్లోనే ఉండి వర్క్ చేస్తున్నావు బయటకు వెళ్ళట్లేదు కదా అని అంటారు. కానీ ఇంట్లో ఉన్నా కూడా తక్కువ ఏం కాదండి, మన స్కిన్ అనేది మనం కాపాడుకోవాలి కాబట్టి సన్ స్క్రీన్ లోషన్ రాయాలి. తర్వాత ఇక్కడ నేను దోశలు వేస్తున్నాను. దోశలు అయితే కొంచెం పిండి 4-5 రోజులది ఫ్రిడ్జ్లో పెట్టాము. కొంచెం మనం వీడియో తీసినప్పుడే ఇలా వస్తాయన్నమాట, మామూలు టైంలో బాగానే వస్తాయి, వీడియో తీసినప్పుడు ఇలా వస్తాయి. ఇది నాకు చూసినప్పుడు ఒక బ్రెయిన్ ఆకృతి లాగా అనిపించింది తిప్పేసినప్పుడు, టర్న్ అవుట్ చేసినప్పుడు. సో దోశలన్నీ వేసాము. మళ్ళీ తినేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, యాక్చువల్లీ మర్చిపోయానండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, ఇది రిక్వెస్ట్. Because మన ఛానల్లో డైలీ వ్లాగ్స్తో పాటు బ్యూటీ అండ్ హెల్త్, దీంతో పాటు అప్పుడప్పుడు మనకు మోటివేషన్ కూడా తన్నుకొస్తుంది. సో అదిని కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకనంటే ప్రతి ఒక్కరు ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్ పెడుతున్నారండి. నేను ఇంతకుముందు ఒక వీడియో చూశాను, అందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే success అయ్యి చెప్పిన వాళ్ళ మాటలే ఎక్కువ మంది వింటారు, అదే మన స్ట్రగుల్స్తో ఉన్నప్పుడు ఎవరు చెప్పినా వినరని. నిజమే, అది నిజంగా నిజాలు చెప్పినా కూడా స్ట్రగుల్స్ ఫేస్ చేసే వాళ్ళ మాటలు ఎవరు వినరు. ఎప్పుడైతే మీరు success అవుతారో అప్పుడు వాళ్ళ మాటలే వింటారు. కానీ కొన్నిసార్లు మనం success అవ్వాలంటే ఏం చేయాలి? మనం చేసే వర్క్ని 100% చేసినా కూడా కొన్నిసార్లు success రాదు. ఎందుకనంటే అది మన టైం బ్యాడ్ కావచ్చు, చాలా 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 కారణాలు ఉంటాయి. సో success అవ్వాలంటే అందులో మీ పాత్ర కూడా ముఖ్యమే. మీ సపోర్ట్ ఉంటేనే నేను success అవ్వగలను ఈ యూట్యూబ్లో అనే దాంట్లో. సో ప్లీజ్ కంటెంట్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో నేను మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ రాబోయే కాలంలో మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. నిజంగానే నాకు కొన్నిసార్లు ఆశ్చర్యం అనిపిస్తుందండి, success అయిన వాళ్ళు యూట్యూబర్స్, ఇప్పుడున్న యూట్యూబర్స్లో చాలామంది success అయిన వాళ్ళు, వాళ్ళు ఏది పెట్టినా అసలు లక్షల్లో వ్యూస్, కామెంట్స్ వస్తాయి. అదే మనం ఎంత మంచి కంటెంట్ చేసినా రాదు. అఫ్కోర్స్ వాళ్ళు అంతకుముందు స్టార్టింగ్ స్టేజ్లో ఉండొచ్చు, కానీ కొంతమందికి ఈజీగా వస్తాయి. అండ్ ఇక్కడ నేను గమనించింది ఒకటి చాలా ఉందండి, యూట్యూబ్లో పెళ్ళి కాకుండా ఇలా కొంచెం అది భార్య భర్తల అంటే లవర్స్ లాగా బిహేవ్ చేసే వాళ్ళకి వాళ్ళు ఎలాంటి కంటెంట్ పెట్టినా చూస్తున్నారండి. అన్న వదిన అంటున్నారు, అక్క బావ అంటున్నారు. అదేంటో నాకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళ కంటెంట్ ఉందా అంటే అది ఏముండదు. ఒక మోటివేషన్ నోట్ చెప్తేనో, ఇంకేదో చెప్తేనో, లేకపోతే వాళ్ళు లవ్ చేసుకునే దాన్ని చూపిస్తేనో అది కంటెంట్ అని అయితే నేను నమ్మను. అండ్ మోర్ ఓవర్ థింగ్, అలా ఎంతమందిని మీరు సపోర్ట్ చేస్తారు? నేను సపోర్ట్ చేయడం తప్పులేదు, కానీ అలానే ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయొచ్చు కదా అని నేను అంటున్నాను. అన్న వదిన అంటారు, వాళ్ళు ముద్దులు పెట్టుకున్న అన్న వదిన అందరిని అనట్లేదు, ఇది కూడా ఒకటి నోట్ చేసుకోండి. అలా లవర్స్ లాగా చేసే వాళ్ళు అందరినీ అనట్లేదు. కొంతమంది బాగా చేస్తారు, కొంతమంది జనాలకి మంచి జరగాలని చేస్తారు. కానీ కొంతమంది అదే ఎక్స్పోజింగ్ అనుకోండి, ముద్దులు పెట్టుకోవడం, ఒకరి మీద ఒకరు పడడం, ఒకరి మీద ఒకరు హగ్ చేసుకోవడం, ఒకరి నోట్లో నీళ్ళు మరొకరు తాగడం, ఇలాంటివి చూసి కూడా బాగా చేశారు, మీరు బాగా ముద్దు పెట్టుకున్నారు, బాగా ఇలా అన్నారు, ఇలా అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? నాకైతే అసలు నేను చూసేది తప్ప ఏంట్రా మీకు కళ్ళు కనిపించట్లేదా అన్నట్టు అనాలనిపిస్తుంది. సో నాకు ఈ వీడియో ఇలా మాట్లాడినప్పుడు నెగటివిటీ రావచ్చు, because బొక్కలే ఈ వీడియో ఎవరు చూస్తారు, ఎవరు నెగిటివ్గా కామెంట్ చేస్తారో తెలియదు. కానీ అలా ఎందుకు అంతగానం చేయాల్సి వస్తుందో నాకు తెలియట్లేదు.
ఒకటి రెండు సార్లు అయితే పర్లేదండి, ప్రతిసారి అదే అదే అదే. మళ్ళీ వాళ్ళు ఏళ్ళకేళ్ళు వీడియోస్ చేస్తూ ఏళ్ళకేళ్ళు అలా గడుపుతున్నారు. మళ్ళీ చేసిన వాళ్ళు కొంతమంది విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా పాజిటివ్గా తీసుకుంటున్నారు. అంతేనండి, యూట్యూబ్ పెట్టి success అయితేనే ఇక్కడ వాల్యూ ఉంటుంది, అంతేకాని స్ట్రగుల్స్ ఉన్న వాళ్ళు కరెక్ట్ కంటెంట్ చేసే వాళ్ళకు ఉండదని అనిపిస్తుంది కొన్నిసార్లు. ఇది నా ఫ్రస్ట్రేషన్ అనుకోండి. సర్లేండి, ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ రెండు చీరలు చూపిస్తున్నాను కదండి. యాక్చువల్లీ నన్ను పెళ్లి కూతుర్ని చేయడానికి ఆంటీ అంకుల్ అంటాను కదా, వాళ్ళు తీసుకున్నారు. ఇదేమో ఆంటీకి తీసుకున్నారు అంకుల్, ఇంకొక శారీ ఏమో నా కోసం తీసుకున్నారు. ఆంటీకి తీసుకున్న శారీ మీకు ఫస్ట్ చూపిస్తున్నాను. ఇది కరెక్ట్గా చెప్పాలంటే లెమన్ ఎల్లో అంటారు కదండి, లెమన్ ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. బాగుందండి, నిజం చెప్పాలంటే చాలా బాగుంది. నాకు దీనికంటే నేను గంధం కలర్ తీసుకున్నాను. యాక్చువల్లీ నా పెళ్ళిది వాళ్ళు క్రీమ్ కలర్ తీసుకోమన్నారు, నేను క్రీమ్ కలరే తీసుకున్నాను. మెరూన్ అంటే రెడ్ కలర్ బార్డర్, మెరూన్ అనేది రెగ్యులర్గా వస్తుంది. అలా కాకుండా నాకు రెడ్ అనేది డిఫరెంట్గా అనిపించింది, అది అనుకున్నట్టుగానే ఎలివేట్ అయ్యింది కూడా. సో ఈ శారీస్ నేను ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు, అందుకోసమే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ అయితే నాకు లైక్ దుర్గాష్టమి ఆ టైం ఉంటుంది కదండి, ఆ దసరా టైంలో, ఆ టైంలో అమ్మవార్లు కట్టినట్టుగా అనిపించింది. ఇప్పుడు నేను చూపించేది అయితే నా కోసం అంకుల్ వాళ్ళు తీసుకున్నది. నిజం చెప్పాలంటే నా పెళ్లి చీర ఎంత కాస్ట్ పడిందో దానికంటే ఒక 200-300 తక్కువ అండి. వాళ్ళంత ఖర్చు పెట్టి తీసుకున్నారు. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అంటే ఇక్కడ మనీ ఇంత పెట్టారని కాదు, దాన్ని తీసుకోవడానికి కూడా ఈమెకెందుకు బయట వాళ్ళకు పెట్టడానికి ఇంత డబ్బులు ఎందుకు అని ఆలోచించకుండా తీసుకున్నారు కదా. నాకు అది చాలా బాగా నచ్చింది అనమాట. ఆంటీకి 1000 రూపాయలది తీసుకున్నారు, నాకైతే అంత మంచి శారీ తీసుకున్నాను. నేను దాన్ని మళ్ళీ ఇలా తయారు చేశాను అనమాట. కొంగులు కుట్టించడం అదంతా కూడా కొంచెం గ్రాండ్గా చేయించాను. బాగా నచ్చిందండి ఈ శారీ అయితే నాకు. అంటే ఆంటీ వాళ్ళు తీసుకున్నారు కదా, దానికి ఒక స్పెషల్గా అనిపించింది, అందుకోసమే ఇంకా స్పెషల్గా చేద్దామని చెప్పేసి కొంగులు కుట్టించాను. ఇది శారీ ఓవరాల్ లుక్. శారీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. శారీ మధ్యలో హాఫ్ మొత్తం కూడా మనకి గంధం కలర్ వస్తుంది, కిందనేమో పింక్ కలర్ వస్తుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి శారీ అయితే. మీకు నచ్చుతుందో లేదో కామెంట్ చేయండి. ఈరోజు కొంచెం ఓవర్గా మాట్లాడినట్టున్నాను. ఇప్పటి వరకు మీరు ఓపిక్గా ఈ వీడియోని చూస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మీ కంటెంట్ నచ్చే ఉంటుంది. స్టార్టింగ్లో కొన్ని ట్రబుల్స్ ఉంటాయి, నా వాయిస్ నాకు నత్తి ఉంటుంది. అంటే నేను ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు చెప్తూ ఉంటాను, ఒక ఫ్లో వచ్చినప్పుడు వెళ్తూనే ఉంటుంది. కానీ స్టార్టింగ్లో దాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఏంటిది ఒక ఆటో ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అలా అనమాట. నేను ఒక ఫ్లోకి వచ్చినాక మనం బండి పట్టాలు ఎక్కినాక స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో అప్పుడప్పుడు నత్తి వస్తుంది, మీరు అది భరించాలన్నమాట. సో ఈ శారీ కూడా ఇది నాకు చాలా బాగా నచ్చింది. దానికి బ్లౌజ్ కూడా ఇలా నేను సెలెక్ట్ చేసుకొని కుట్టించుకున్నానండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనమాట.
నాకు ఈ బ్లౌజ్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే అయ్యిందండి. నాకు అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. చెప్పాను కదండి, నా పెళ్ళియే ఒక పాజిటివ్ వైబ్లో అయ్యిందనమాట. పెళ్లి తర్వాత కొన్ని కష్ట నష్టాలు వస్తూనే ఉన్నాయి, అఫ్కోర్స్ అవి జరుగుతూనే ఉంటాయి కాబట్టి వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం, పట్టించుకున్నా కూడా మనం ఏం చేయలేము. మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇంకా బాధపడి అవన్నీ చేసేవాళ్ళు ఇంకా అలా ఉండడమే బెటర్. ఇంకా ఆ తర్వాత శారీస్ చూపించాను కదండి. ఇప్పుడు మా ఆయన ఇంట్లో బియ్యం అయిపోతే బియ్యం తీసుకొచ్చి ఆ డబ్బాలో పోసారనమాట. అది వీడియో తీయలేదు, ఇంకా అది పెడుతున్నారు దాంట్లో షెల్ఫ్లో. సో ఇందులో అయితే రేషన్ బియ్యం అవి పెడతాము. తను చూడడానికి లీన్గా ఉంటాడు కానీ అసలు వెయిట్స్ ఎంత బాగా లేపగలడని. అదంతా చేసిన తర్వాత ఇంకా తను బయటికి వెళ్తున్నారు. ఒక్కోసారి అనిపిస్తుంది నేను మా ఆయనకి తనకంటే నేను కొంచెం హెవీ పర్సనాలిటీ లాగానే ఉంటాను, కానీ తను చేసిన వర్క్స్ నేను చేయలేను. మగవాళ్ళకి కొంచెం బోన్ స్ట్రెంత్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయని అనిపిస్తుంది, అది నిజమే. నాకైతే భలే అనిపించింది. మా ఆయన వెయిట్స్ బాగా లిఫ్ట్ చేయగలడండి. అంటే నేను చూస్తాను కదా, మీకు ఈసారి వీడియో తీసి పెడతాను. ఆయన మీరు ఎందుకమ్మా మీరేం సోది మాకు ఎందుకు చెప్తున్నావు అని అంటే, ఏం చేస్తామండి, ఎప్పుడు ఏ వీడియో ఎప్పుడు ఏ కంటెంట్ ఎలా వైరల్ అవుతుందో తెలియదు కాబట్టి నేను అలానే పంచుకోవాలని అనుకుంటున్నాను, అందుకే చూపిస్తున్నాను అనమాట. దయచేసి మీరు గనక మన వీడియో చూసి మన కంటెంట్ నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. నచ్చకపోయినా కూడా ఒకసారి నాకు మెసేజ్ చేయండి, అంటే కామెంట్ చేయండి. నేను ఎందుకు ఏం నచ్చలేదో దాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తాను. సో మీరు ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఈ వీడియోస్ చూస్తున్నారని అంటే దానికి మీకు నేను గ్రాటిట్యూడ్ చూపించాల్సిందే. ఖచ్చితంగా మీ అందరికీ రుణపడి ఉంటానండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒకరి పనులు మన పనులు చేసుకుంటూ ఇంకా అసలు క్షణం తీరిక లేకుండా కూడా ఈ వీడియోలు చూస్తున్నారంటే సపోర్ట్ చేసినట్టే. ఇలాంటి సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.